ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ చాలా దారుణం. నంద్యాల జిల్లా డోన్ అసెంబ్లీ టీడీపీ అభ్యర్థి కోట్ల జయసూర్య ప్రకాష్ రెడ్డి మాట్లాడుతూ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ చాలా దుర్మార్గమైన చట్టమని, న్యాయవాదులకు సైతం వ్యతిరేకిస్తున్న చట్టం చేయడం ప్రజలను కష్టాల్లోకి నెట్టివేయడమే అన్నారు. టీడీపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే ఈ చట్టాన్ని రద్దు చేస్తామన్నారు. మేనిఫెస్టో తెలిపిన అన్ని పథకాలు అమలు జరిగేలా చూడటమే కాకుండా డోన్, ప్యాపిలి మండలాలను కరువు మండలాలుగా చేస్తామన్నారు. డోన్ ప్రజల కోరిక మేరకు నంద్యాల జిల్లాలో కలిపిన డోన్ మండలాన్ని కర్నూలు జిల్లాలోనికి మార్పించేందుకు కృషి చేస్తానన్నారు.
తీసుకొచ్చింది. దానికి చాలామంది లాయర్ కానివ్వండి ప్రతి ఒక్కరు కూడా వ్యతిరేకిస్తారు. ఆ చట్టం చాలా డేంజర్ చట్టం, అది కోర్టు కూడా పోకుండా చేసే చట్టం. అది ఇది దుర్మార్గం చట్టం తీసుకొచ్చిన దశకే ప్రజలు పెద్ద ఎత్తున ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఓటైపోతారు. ఈ ఆర్థిక పరిస్థితి బాగాలేదు కాబట్టి ఈ యాక్ట్ 1904 వాడు ప్రజలు రాజశేఖర కొడుకు చేపిస్తే ప్రజల ప్రాణాలతో చెలగాటమాడుతున్న ప్రభుత్వం ఇది. దాంతోపాటు ఎలక్షన్ ముందు ల్యాండ్ చట్టం యాక్ట్ వచ్చినట్టు ల్యాండ్ టైటిల్ యాక్ట్ కాబట్టి చాలా బ్రహ్మాండ వ్యతిరేకం వచ్చింది. ప్రతి గ్రామంలో వ్యతిరేకం వచ్చింది. ఆడ పిల్లల మగ పిల్లలతో పాటు వచ్చింది కాబట్టి ఈరోజు వాళ్ళకు ప్రజలకు మద్దతుగా మేము దాన్ని కాల్చిపడడం జరిగింది. ప్రజలు సంతోషిస్తారు. తప్పకుండా మేము అధికారులు డెఫినెట్గా వస్తాం. వచ్చాక ఈ act, land title act cancel చేసి మా రైతులు కాపాడుకుంటాం. అలాగే మేమైతే ఈ పరిస్థితుల్లో ఇక్కడ స్థానిక పరిస్థితుల్లో నీళ్లు కానివ్వండి, ఎంప్లాయ్మెంట్ కానివ్వండి, రకరకాల కార్యక్రమాలతో అలాగే మేము ఇచ్చిన మేనిఫెస్టోను ఇంప్లిమెంట్ చేస్తాం. ప్రజల కష్టాలు ఇల్లు కానివ్వండి, చెరువులు ఇప్పడం కానివ్వండి, హార్టికల్చర్ హబ్ కానివ్వండి, రకరకాల కారణంతో తప్పనిసరిగా రైతులకు మేము మా నీరు కాపాడుకుంటాం, రైతులకు కూడా కాపాడుకుంటాం. డోన్లు పేపర్ని కరువు పండుగ ప్రకటించి తప్పకుండా రైతులు కాపాడుతాం. అలాగే ఆ నెక్స్ట్ డోన్ కూడా కన్నులు చేసుకుంటాం. మళ్ళీ డోన్ మండలం కూడా కన్నులు చేసుకొని తప్పకుండా మళ్ళీ అభివృద్ధి ముందుకు పోతాం. ప్రజలు భయపడకూడదండి. వాళ్ళ ధైర్యం వచ్చింది. తెలుగుదేశం వస్తే మాకు బ్రహ్మాండం ఉంటుంది, మేము బాగా అభివృద్ధి ముందు పోతాం అయిపోయి చెప్పడం జరిగింది. దానికి నిరసనగా పబ్లిక్ నిరసనగా మేము ఈరోజు ఆఫీస్లో ఆ జీవో ఖర్చు పెట్టడం జరిగింది. తప్పకుండా అందరూ మాకు పెద్ద ఎత్తేసి గెలిపిస్తారు.
డోన్ టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి గారి తెలుగుదేశం పార్టీ ఆఫీస్ నుంచి మాట్లాడుతున్నాము.
ఇప్పుడే అన్నగారు కోట్ల సూర్యప్రకాష్ రెడ్డి గారు చెప్పారు ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అని చెప్పారు, అంటే LTA. నేను సామాన్యులకు అర్థం కావడానికి ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ నేను ఏమంటా అంటే ల్యాండ్ ట్రాన్స్ఫర్ యాక్ట్ అంటే మన పొలాలు దెంగేసే యాక్ట్ అనమాట. ఇది అధికారంగా ఉండేవాళ్ళు సింపుల్గా చెప్పాలంటే భూ కబ్జాలు ఒక దౌర్జన్యంగా చేయకుండా అధికారికంగా చేయడానికి ల్యాండ్ తీసుకునే యాక్ట్ ఇది. సో ఇలాంటి యాక్ట్ ప్రజాస్వామ్యానికి గొడ్డలి పెట్టు. సో సూర్యప్రకాష్ రెడ్డి గారు చెప్పారు, తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం ఏర్పడిన వెంటనే అన్నగారు కూడా మంత్రి హోదాలో ఉంటారు కాబట్టి ఈ ల్యాండ్ టైటిల్ యాక్ట్ను ఎట్టి పరిస్థితుల్లో 100కి 100% దాన్ని పక్కన తీసి పడేస్తామని. అలాగే మేము ఇవాళ రోజున క్యాంపెయిన్ ఇంకా రేపటితో ముగిసిపోతుంది. ఆల్రెడీ అందరికీ తెలుసు, ఇక్కడ నియోజకవర్గ ఓటర్లకు కూడా సూర్యప్రకాష్ రెడ్డి గారే గెలవబోతున్నారు, అన్నగారికి ఓటేయాలని. మేము ఎన్నికల మేనిఫెస్టో తెలుగుదేశం సూపర్ 6 తర్వాత మిగతా అన్ని పథకాలతో పాటు ఉచిత రవాణా స్త్రీలతో పాటు ఇక్కడ స్థానికంగా డోన్ నియోజకవర్గ ప్రజలకి, అన్ని వర్గాల ప్రజలకి, కుల మతాలకు తావు లేకుండా, వర్గాలకు తావు లేకుండా, ప్రాంతాలకు తావు లేకుండా, వర్ణ వివక్ష లేకుండా అందరికీ ప్రభుత్వ లబ్ధి పథకాలు అర్హులైనందరికీ పూర్తి స్థాయిలో అందిస్తామని కోట్ల సూర్యప్రకాష్ అన్న గారు కానీ నేను మర్రి గోవిందరాజు కానీ మీ అందరికీ హామీ ఇస్తున్నాము.
అన్న దగ్గరికి వచ్చినారు, ఒక 5 నిమిషాలు, 5 నిమిషాలు వస్తారు.
ఈ ఎన్నికల్లో చారిత్రక అవసరం ఉంది సూర్యప్రకాష్ అన్న గారు గెలవడము, అలాగే రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ కూటమి అధికారంలోకి రావడము. సో ప్రతి చోట మన బంధుమిత్రులకు మనము ఫోన్లో కానీ లేదంటే ఇంకో రకంగా అందరికీ తెలియజేసి ఎక్కడ కూటమి అభ్యర్థులు నిలబడితే వాళ్ళందరికీ తప్పనిసరిగా మనం మద్దతు తెలియజేయాలని తెలియజేసుకుంటామని ఆశిస్తూ నమస్కారం అందరికీ.